జోహార్ పోలీస్ కృష్ణయ్య ముదిరాజ్.
జోహార్ జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్ కానిస్టేబుల్ కృష్ణన్నకు జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర మలిదశ ఉద్యమకారుడు కృష్ణయ్య ముదిరాజు పోలీస్ డిపార్ట్మెంట్లో సర్వీసులో ఉండి అతని కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా ఒక కులం కోసం కాదు, ఆయన కుటుంబం కోసం కాదు, రాష్ట్ర సాధనే నా యొక్క ధ్యేయమని ఆయన ప్రాణాన్ని సర్వీస్ రివాల్వర్తో సెంటర్ పాయింట్లో షూట్ చేసుకొని ప్రాణత్యాగం చేసిన పోలీసు కృష్ణన్న వర్ధంతి రేపు డిసెంబరు 1వ తారీఖున తెలంగాణ రాష్ట్రంలో అన్ని మండల కేంద్రాల్లో గ్రామ గ్రామాన వారి యొక్క వర్ధంతి కార్యక్రమాలు ముదిరాజులు ఘనంగా చేయాలని పిలుపునిస్తూ తెలంగాణ ముదిరాజు మహాసభ ఖమ్మం జిల్లా అధ్యక్షులుగా రావుల హనుమంతరావు ముదిరాజు పిలుపునిస్తున్నాను. అదేవిధంగా వారి యొక్క త్యాగాలను గుర్తించి మన రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క విగ్రహాన్ని రాష్ట్ర రాజధానిలో ట్యాంక్ బండపై నిర్మించాలని, అధికారికంగా వారి యొక్క వర్ధంతిని ప్రభుత్వమే చేయాలని, అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ట్యాంక్ బండలపై వారి యొక్క విగ్రహాన్ని తెలంగాణ అమరవీరుల విగ్రహాలతో పాటు పోలీసు కృష్ణయ్య ముదిరాజు విగ్రహాన్ని కూడా ఆవిష్కరించాలని, అప్పుడే వారి యొక్క త్యాగానికి సరైన నిదర్శనమని ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు గుర్తించి తెలంగాణ అమరవీరుల్ని గుర్తించి వారికి వారి విగ్రహాలు పెట్టి ఆ కుటుంబాలకి న్యాయం చేస్తారని, అదే మలిదశ ఉద్యమంలో చనిపోయిన వారి యొక్క కుటుంబాలని ప్రభుత్వాలే ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు గ్రామ గ్రామాన ముదిరాజులంతా ఐక్యమై పోలీసు కృష్ణన్న వర్ధంతి డిసెంబర్ 1వ తారీఖున అత్యంత ఉత్సాహంగా జరుపుకోవాలని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటాం.
తెలంగాణ మలిదశ పోరాట తొలి అమరుడు పోలీస్ కృష్ణయ్య ముదిరాజు గారి వర్ధంతి వాల్ పోస్టర్ కార్యక్రమానికి ఇచ్చేసిన ముదిరాజు బంధువులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణ ఉద్యమం నడుస్తున్న తరుణంలో సమైక్యాంధ్రుల కుట్రలకు ఉద్యమము ఎక్కడ నీరు గారిపోతుందో అన్న మనోవేదనతో ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటంలా చేసి తొలి తన తుపాకీతో తానే కాల్చుకొని జై తెలంగాణ తొలి అమరుడైన కృష్ణయ్య గారికి జోహార్లు అర్పిస్తూ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటంలా సబ్బండ వర్గాలన్నీ మిలియన్ మార్చి సకల జనుల సమ్మె ఎంతో ఉధృతంగా ఉద్యమాన్ని ముందుకు నడిపించే రథసారథిగా నిలిచిపోయిండు. కృష్ణయ్య గారి ఆశయాలను ముందుకు సాగించుటకు మనమందరం కంకణబద్దులై పోరాడాలని తెలియజేస్తూ కృష్ణయ్య గారికి జోహార్లు అర్పిస్తూ ఈ నేపథ్యంలోనే డిసెంబర్ 1 తారీఖు నాడు కృష్ణయ్య గారి వర్ధంతి వేడుకలను ప్రతి గ్రామాల జరపాలని ముదిరాజు బంధువులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఖమ్మం జిల్లా ముదిరాజు సంఘ అధ్యక్షులు రావుల హనుమంతరావు గారి అధ్యక్షతన పోలీస్ కృష్ణన్న డిసెంబర్ 1వ తారీఖు వర్ధంతి సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ కావించడం జరిగింది. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న సందర్భంగా పోలీసు ఉద్యోగంలో ఉన్నటువంటి పోలీస్ కృష్ణయ్య గారు వారు కుటుంబాన్ని తన ప్రాణాన్ని పణంగా పెట్టి రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనే ఆశయంతో సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని తన ప్రాణత్యాగం చేసి ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రథమ అమరవీరుడిగా ఆయన ప్రాణాలను అర్పించారు. వారి ఆశయాల్ని సాధించడం కోసం ముదిరాజులే కాకుండా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ముందుండి వారి యొక్క వర్ధంతిని, జయంతిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కామారెడ్డిలో జన్మించినటువంటి పోలీస్ కృష్ణయ్య ముదిరాజు గారికి మరి ఘన నివాళులు అర్పిస్తూ ప్రభుత్వం కామారెడ్డిని పోలీస్ కృష్ణన్న జిల్లాగా మరి మార్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్లో ఆయన పేరు మీద పోలీసులకి అవార్డ్స్ కూడా ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ అమరుల వీరులకు ఇచ్చేటువంటి సముచిత స్థానాన్ని ఇవ్వటం మంచిదని చెప్పేసి మీ సందర్భంగా ప్రభుత్వానికి సూచిస్తూ ఇంకా ప్రతి జిల్లా కేంద్రాల్లో ఆయన యొక్క విగ్రహాన్ని పెట్టి ఆయనకి సముచిత స్థానం ఇవ్వాల్సిందిగా ఈ తెలంగాణ రాష్ట్ర పాలకులకి తెలియజేస్తూ మేము డిమాండ్ చేస్తున్నాం. 1వ తారీఖున జరిగేటువంటి వర్ధంతి కార్యక్రమంలో సకల జనులందరూ కూడా ముదిరాజులతో పాటు అన్ని సామాజిక వర్గాలు దీనిలో పాల్గొని వారి యొక్క వర్ధంతిని ఘనంగా నిర్వహించాలని చెప్పి కోరుతూ.
పోలీస్ కృష్ణయ్య గారి వర్ధంతి ఆవిష్కరణ జరిగే సందర్భంగా రావుల హనుమంతరావు గారు, తర్వాత మిగతా మా ముదిరాజు బంధువులందరికీ సాయంకాలం సంధ్యావేళ నమస్కారములు. రేపు జరగబోయే కృష్ణయ్య గారి వర్ధంతి ప్రతి గ్రామాన జరుపుకోవాలని, ఆ విధంగా జరుపుకుంటే ఆయనకి ఆయన సాధించిన, ఆయన ప్రాణత్యాగం చేసినందుకు మంచిగుంటుందని తెలియజేస్తున్నాము. ప్రతి గ్రామంలో కూడా మన ముదిరాజు జెండా ఎగరవేయాలని, అదేవిధంగా మా గ్రామంలో కూడా నేను ఎప్పుడూ ముందుంటా, ఎగరవేస్తా. తొలి తెలంగాణ ఉద్యమ సమయంలో ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలల్లాగానే ఆ విధంగా అగ్ని కణికై తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపించిన మహాయోధుడు, దురంధరుడు. అటువంటి వ్యక్తి మన తెలంగాణ ఉద్యమం ఏమవుతుందో, వస్తుందో రాదో అని మనోవేదంతో తెలంగాణ ఉద్యమ సాధనలో భాగంగా తన ప్రాణాన్ని అర్పించిన మహా త్యాగశీలి. అటువంటి వ్యక్తులకి మన అదే రెడ్డీస్ కానీ కమ్మ కానీ ఎవరైనా అయితే వాళ్ళకి ఆ జిల్లా పేరు పెట్టడం కానీ ఆ పట్నం పేరు పెట్టడం కానీ అలా పెడతారు. అదేవిధంగా మన పాలకులు గుర్తించి కామారెడ్డిలో జన్మించిన మన ముదిరాజు కృష్ణ గారికి ఆ జిల్లా పేరు పెట్టి ఆయన రుణం తీర్చుకోవాలని కోరుతున్న ఇంతటితో ముగిస్తున్నాం.